Welcome to SR Developers. అందరికీ నమస్కారం. 1 ఎకరం 20 గుంటల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఈ వ్యవసాయ భూమి సాగర్ హైవేలో ఉంటుంది. హైవే నుంచి కేవలం 5 నుంచి 6 కిలోమీటర్ల దూరం, హైదరాబాద్ నుంచి 60 కిలోమీటర్ల దూరం, ఓఆర్ఆర్ ఔటర్ రింగ్ రోడ్ దగ్గర నుంచి 40 నుంచి 45 కిలోమీటర్ల దూరం, రీజనల్ రింగ్ రోడ్కి దగ్గర అవుతుందండి. ఈ RRR marking దగ్గర నుంచి ఈ ప్రాపర్టీ 3 కిలోమీటర్ల దూరం ఇన్సైడ్లో అవుతుంది. సో లోపల అవుతుందండి ప్రాపర్టీ. అండ్ ఈ ప్రాపర్టీ వెళ్ళడానికి వే కూడా village to village connectivity road అండి. ఇప్పుడైతే మనకు మట్టి రోడ్ ఉంటుంది. ఆల్రెడీ డాంబర్ రోడ్ కూడా శాంక్షన్ అయింది. ఆ డాంబర్ రోడ్ వర్క్ కూడా అవుతుంది. మీరు ఒకసారి ప్రాపర్టీ విజిట్ చేయండి. ప్రాపర్టీ విజిట్ చేస్తేనే ప్రాపర్టీ గురించి అర్థమవుతుంది. ప్రాపర్టీ లొకేషన్ కానీ, డైమెన్షన్ కానీ, ఆ చుట్టుపక్కల డెవలప్మెంట్స్ కానీ, ఒకవేళ ఈ ప్రాపర్టీ కొంటే ఫ్యూచర్లో మనకి ఏమైనా అడ్వాంటేజ్ ఉంటుందా, సో ఈ ప్రాపర్టీ మనకి ఎప్పుడన్నా అమ్మాలనుకున్నప్పుడు అమ్మితే మంచి ప్రాఫిట్స్ వస్తాయా రావా, సో ఈ ప్రాపర్టీ పరంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, మీరు ఫిజికల్గా విజిట్ చేస్తేనే ఇదంతా అర్థమవుతుందండి. మీడియేటర్ చెప్పడం వల్ల ఎలాంటిది కాదు. సో మీరు వాళ్ళు చెప్పినా కానీ, మీరు లొకేషన్ వీడియో పెట్టుకున్నా కానీ, మీరైతే ఒకసారి ప్రాపర్టీ విజిట్ చేసిన తర్వాతనే ఆ ప్రాపర్టీ గురించి మాట్లాడాలండి. మేము రేటు కూడా చెప్తాం కదా, ఆ రేటు కూడా అక్కడ ఉందా లేదా, సో వీళ్ళు కరెక్ట్గానే చెప్తున్నారా లేదా, అవన్నీ ఎంక్వైరీ చేసుకోవాలి. చేసుకున్న తర్వాతనే ప్రాపర్టీ కొనాలండి. అలాగే ఈ ప్రాపర్టీ చింతపల్లి మండలం, నల్లగొండ జిల్లా దగ్గర అయితే అవుతుంది. హైదరాబాద్కి కేవలం 60 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుందండి. RRRకి ఇన్సైడ్లో అవుతుంది కానీ ఫ్యూచర్లో మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అవుతుంది. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ కూడా 49 లక్షలకి ఎకరం అయితే చెప్తున్నారండి. 49 lakhs per acre అయితే చెప్తున్నారు. కూర్చుంటే టైంని బట్టి, పేమెంట్ని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైస్ తగ్గే అవకాశం ఉంటుంది. అండ్ ఇప్పుడు ఈ బీటీ రోడ్ కూడా శాంక్షన్ అయింది. ఆ బీటీ రోడ్ వర్క్ కూడా అవుతుంది. విత్ ఇన్ 1 మంత్ లోపు ఈ బీటీ రోడ్ కూడా అవుతుందండి. సో బీటీ రోడ్ లేనప్పుడు ఈ ప్రైస్ అయితే చెప్తున్నారు. ఒకవేళ బీటీ రోడ్ పడ్డ తర్వాత కూడా ప్రాపర్టీ ప్రైస్ మారిపోయే అవకాశం ఉంది. అండ్ ఒకసారి ఎవరైనా కొనేవాళ్ళు కూడా ఇప్పుడు ఇది మంచి టైం అండి. మార్కెట్ సరిగా లేదు కాబట్టి ప్రాపర్టీ రేటు కంటే మనకు కొంచెం తక్కువలోనే వస్తుందండి. మీరు ఒకసారి విజిట్ చేయండి. డైరెక్ట్గా ఆ ప్రాపర్టీ ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూర్చొని మాట్లాడండి. ఏదన్నా మనకు బెస్ట్ ప్రైస్లో వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అండ్ ఈ ఏరియాలో ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే మా హ్యాండ్లో ఉన్నాయండి. హాఫ్ ఎకర్ నుంచి మీకు ఎన్ని ఎకరాలు కావాలన్నా అన్ని ఎకరాలు డీల్ చేస్తామండి. వందల ఎకరాలు కావాలన్నా చేస్తాము, 10 ఎకర్స్, 5 ఎకర్స్, ఎన్ని ఎకరాలు కావాలన్నా మీ బడ్జెట్ని బట్టి కూడా ప్రాపర్టీ చూపెట్టగలుగుతామండి. సో ఈ ఏరియాలో ఇది హైదరాబాద్కి అండ్ RRRకి దగ్గర ఉంది కాబట్టి ఈ ప్రైస్ అయితే చెప్తున్నారు. ఒకవేళ హైదరాబాద్ నుంచి 100, 120 కిలోమీటర్ల దూరం వెళ్ళామనుకోండి, మినిమం 25 ల్యాక్స్ నుంచి కూడా ప్రాపర్టీ స్టార్ట్ అవుతుందండి. పర్ ఎకర్ చొప్పున మినిమం 25 ల్యాక్స్ నుంచి కూడా ప్రాపర్టీ స్టార్ట్ అవుతుంది. మీకు ఒకవేళ ఆ ప్రాపర్టీస్ కూడా కావాలంటే హైదరాబాద్ నుంచి కొంచెం డిస్టెన్స్ పెరుగుతుంది, కానీ మంచి ప్రాపర్టీస్ అయితే దొరుకుతాయండి. ప్యూర్ రెడ్ సాయిల్ ఉన్న ప్రాపర్టీస్ అండ్ మంచి లొకేషన్లో ఉన్న ప్రాపర్టీస్ అయితే దొరుకుతాయి. అండ్ మీరు ఏది ఉన్నా కానీ ఒకరోజు టైం ఇస్తే దగ్గరుండి ఆ ప్రాపర్టీస్ మొత్తం చూపించి, ఆ ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకుని, డైరెక్ట్గా ఆ ప్రాపర్టీ ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. అలాగే మా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయండి. ఎందుకంటే ఇలాంటి ప్రాపర్టీస్ అన్ని అప్లోడ్ చేస్తుంటాం. కొన్ని తక్కువ రేట్లు ఉన్న ప్రాపర్టీస్, ఎవరైనా ఎమర్జెన్సీకి అమ్ముతున్న ప్రాపర్టీస్, అలాగే ఛాన్స్ ప్రాపర్టీస్ కూడా మా ఛానల్లో మేము అప్లోడ్ చేస్తుంటామండి. ఇవన్నీ మిస్ కాకుండా ఉండాలంటే జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు నచ్చిన ప్రాపర్టీ ఏదైనా ఉంటే మాకు